హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందమైన భార్య అనే ఓ చక్కటి చందమామ కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఒక గ్రామంలో రాముడు, కృష్ణుడు అనే స్నేహితులుండేవారు. వారు చిన్నతనం నుంచి కలిసి చదువుకొని పెద్దయ్యాక తమ గ్రామంలోనే స్థిరపడ్డారు. ఒకరికి ఏ సమస్య వచ్చినా రెండో వారిని సంప్రదించుకునేవారు. వారిలో రాముడు సౌందర్య పిపాసి. అందమైన వస్తువులు వాడడము, అందంగా బట్టలు ధరించటము, అందంగా కనబడడము అతనికి చాలా ఇష్టం. అలాగే అందమైన భార్యను పెళ్లాడాలన్న కోరిక కూడా అతనిలో ఉండేది. తలవని తలంపుగా రాముడు తండ్రికి గుండెపోటు వచ్చింది. వైద్య సహాయం లభించలేదు. చనిపోతూ ఆయన తన కొడుకు చేత తన మేనకోడల్ని పెళ్లాడేటట్టు ప్రమాణం చేయించాడు. అతని మేనత్త కూతురు రుక్మిణి చామన ఛాయలో సంసారపక్షంగా ఉంటుంది. అయినా తండ్రికి మాటిచ్చిన కారణంగానూ కృష్ణుడు ప్రోత్సహించినందువలనను రాముడు ఆ పిల్లను పెళ్లాడాలని ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నాడు. రుక్మిణి చిన్నతనం నుంచి కష్టాల్లో పెరిగి ఎంతో ఓర్పు, అణకువ కలిగి అన్ని పనులు ఒళ్ళు వంచి శ్రద్ధగా చేసుకునేది. కాపురానికి వచ్చినా కూడా ఆమె 10 మంది పనివాళ్ల పెట్టుగా ఉండి ఇంటి పని ఎంతో చాకచక్యంతో చేసేది. రాముడు తెల్లవారు నిద్రలేచే లోపల రుక్మిణి ఇంటి పనంతా పూర్తి చేసి ఇల్లు అద్దంలా ఉంచి తను స్నానం చేసి తర్వాత తన భర్తను నిద్రలేపేది. అయినా రాముడికి తన భార్య పట్ల ఏమంత మంచి అభిప్రాయం ఉండేది కాదు. అందమైన భార్యను చేసుకోలేకపోయాని అన్న దిగులు అతన్ని ఎప్పుడూ బాధిస్తూనే ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు కృష్ణుడు రాముడి వద్దకు వచ్చి తనకు ఒక సంబంధం వచ్చిందని, పెళ్లి చూపులకు తనతో పాటు రాముడు కూడా రావాలని కోరాడు. రాముడు అందుకు ఒప్పుకొని కృష్ణుడికి తన ఇంటనే భోజనం పెట్టి అతనితో పాటు పెళ్లి కూతురు చూడటానికి బయలుదేరాడు. పెళ్లి కూతురు పార్వతి అసామాన్య సౌందర్యవతి. సౌందర్యప్రియుడైన రాముడు ఆమె నుంచి తన చూపు తిప్పుకోలేకపోయాడు. సంబంధం కృష్ణుడికి నిశ్చయమైంది. రాముడు తన స్నేహితుడిని పైకి అభినందించాడే గాని లోపల చాలా ఈర్ష్యపడ్డాడు. పార్వతి తన మిత్రుడి భార్య అయినప్పటి నుంచి రాముడికి తన భార్య రుక్మిణి మీద పూర్తిగా విముఖత్వం ఏర్పడింది. ఆమె తనకు శ్రద్ధగా చేసే సేవలకు అతనిలో ఆమె పట్ల కృతజ్ఞతాభావం కూడా కలగలేదు. కృష్ణుడు ఇంటివాడైన కొద్ది రోజులకు రాముడు తన మిత్రుడి కాపురం ఎలా ఉన్నదో చూడాలనిపించి అతని ఇంటికి వెళ్లాడు. బారెడు పొద్దెక్కినా ఇంటి ముందు ఊడ్చి కల్లాపు చల్లిన లక్షణాలే లేవు. కృష్ణుడు తన స్నేహితుని లోపలికి ఆహ్వానించాడు. ఇల్లంతా చిందరవందరగా ఉన్నది. కృష్ణుడి ముఖంలో ఆనందం తాండవిస్తున్నట్టు రాముడికి తోచలేదు. ఇంతలో పార్వతి అటుగా వచ్చింది. ఆమెను చూసి రాముడు బిత్తరపోయాడు. జుట్టు రేగి జిడ్డు ముఖంతోనూ నిద్ర కళ్లతోనూ ఆమె అప్పుడే లేచినట్టు కనబడింది. ఆమె రాముడికేసి నిర్లక్ష్యంగా చూసి తన భర్తను లోపలికి తీసుకుపోయింది. లోపలికి పోతే కృష్ణుడు, ఇప్పుడే వస్తారా, కూర్చో అన్నాడు.
రాముడు ముళ్ళు మీద కూర్చున్నట్టు కూర్చుని లోపల కృష్ణుడు రహస్యంగా తన భార్యతో ఏదో చెబుతున్నట్టు గ్రహించాడు. కృష్ణుడి మాట వినపడలేదు గాని పార్వతి గట్టిగానే, అడ్డమైన వాళ్లకు వండి వార్చటానికి ఇది ధర్మసత్రం కాదు, కాకపోయినా ఊళ్ళోనే ఉంటున్న వాడికి భోజనాలేమిటి అనడం రాముడికి వినిపించింది. కృష్ణుడు చప్పున యువతలకి వచ్చి చూసేసరికి రాముడు ఇల్లు దాటి వెళ్లిపోతుండడం కనబడింది. తన స్నేహితుడికి తన భార్య అన్న మాటలు ఎంత బాధ కలిగించాయో అని కృష్ణుడు నొచ్చుకున్నాడు. కాని పార్వతి రాముడికి ఎంత మంచి గుణపాఠం నేర్పిందో అతను ఊహించలేదు. ఇంటికి పోతూ రాముడు అందమంటే ఏమిటి అని తనను తాను 1-2 సార్లు ప్రశ్నించుకున్నాడు. తర్వాత ఇల్లు చేరుతూనే అతను తన భార్యను చూసి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నాడు. రుక్మిణి అంత అందమైన మనిషిని తాను ఎన్నడూ చూసి ఉండలేదని రాముడికి అనిపించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.